పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్పవాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును, పుట్టినప్పుడు మనిషి మనసు తెరచియుండును. ఆ పురిటి కందు మనసులో దైవముండును, ఆ పురిటి కందు మనసులో దైవముండును. వయసు పెరిగి ఈసు కలిగి మదము హెచ్చితే, వయసు పెరిగి ఈసు పెరిగి మదము హెచ్చితే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే, అంత మనిషిలోని దేవుడే మాయమగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, వెలుగుతున్న సూర్యుణ్ణి మబ్బు మోయును. మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయును. గాలి వీచి మబ్బు తెరలు తొలగిపోవులే, గాలి వీచ మబ్బు తెరలు తొలగిపోవులే. మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే, మాట కలుపుకున్న కోపమే చెలిమి అగునులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలౌదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలౌదురు. ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు, ఆ పెద్దలేమో కలహిస్తే చిన్న బోదురు. మాయ మర్మమేమి లేని బాలలందరూ, మాయ మర్మమేమి లేని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే, ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. తప్పులు మన్నించుటే దేవుని సుగుణం, ఇది గొప్ప వాళ్ళు చెప్పినట్టి చక్కని జ్ఞానం. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే.
చూసారా ఫ్రెండ్స్, ఈ వీడియోలో కల్లా కపటం తెలియని ఆ పిల్లలకు రమేష్ ఎంతో తెలివిగా తన చాకచక్యంతో ఎంతో చక్కగా మ్యాజిక్ షోస్ చేసి చూపించి పిల్లల్ని ఎంతో ఆనందపరిచాడు. ఎంతో చక్కగా తను మ్యాజిక్ షోస్ చేశారు. చూశారు కదా ఈ వీడియోలో. రమేష్ ఇంకా ఎన్నో ఎన్నో ఇలా చేయాలని చెప్పిననేసి అందరిని ఆనందపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాన్న. Thank you.